ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ప్రశ్నించకుండా చూడగానే నల్ల సాయిబాబాను తాకు, అసలు నిర్లక్ష్యం చేయకుండా తాకిన గడియల్లోనే శుభవార్త వింటావు బిడ్డ అని ఈ రోజైతే అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నా మనసుకు ఎంతో బాధగా ఉందమ్మా. అసలు ఎందుకు ఇంత బాధపడుతున్నానంటే అది కూడా నీ విషయంలోనే నేను బాధపడుతున్నాను బిడ్డ. నా బాధకు కారణం ఏమిటనేది ఇప్పుడే నీకు తెలియపరుస్తాను. అంతేకాకుండా నువ్వు ఎప్పుడైతే నల్ల సాయిబాబును తాకుతున్నావు కాబట్టి ఆ గడియల్లోనే శుభవార్తను కూడా నీకు వినిపిస్తాను బిడ్డ అని మన బాబాగారైతే మనకి ఒక చిన్న కథనైతే చెప్పబోతున్నారండి. అయితే మన బాబాగారు ఎలాంటి చిన్న కథనైతే మనం చెప్తున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి ఏంటంటే చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఎవరి దగ్గరైనా సరే కూర్చున్నా నిలుచున్నా ఆ మనుషులు అంటే ముగ్గురు మనుషులు ఎంతవరకు అంతవరకు మాట్లాడతారు. కానీ ఇతను మాత్రం మాట్లాడవలసిన దానికంటే కొంచెం ఎక్కువగానే మాట్లాడుతూ ఉంటాడనమాట. దానివల్ల ఆ మిగతా వారు అతన్ని ఏమంటారంటే, ఇతడు చాలా వాగుడు వ్యక్తి, తెలివిలేనివాడు, నసగాడని అంటూ ఉంటారనమాట. అయితే ఒకరోజు అతను కూర్చుని ఆలోచిస్తున్నాడు, నేనే ఎందుకు ఇంతగా మాట్లాడుతున్నాను కదా, అందరి ముందర కూడా కల్లా కపటం లేకుండా బ్రతుకుతున్నాను, అయినా కూడా నాకు అందరూ కూడా తెలివి తక్కువ వాళ్ళలాగా చూస్తున్నారు, ఒక నసగాళ్లాగా అందరూ కూడా నన్ను చూస్తూ ఉన్నారు. ఇక నా జీవితంలో నాకు ఎటువంటి విలువ అనేది లేదా? ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి? నాకు కూడా తెలుసు తక్కువగా మాట్లాడాలి అని, కానీ నా వల్ల కావడం లేదని అతనిలో అతని ఆలోచిస్తూ ఉంటాడనమాట. అలా ఆలోచించి ఆ రోజు రాత్రి నిద్రపోతాడు. ఇక ఉదయాన్నే లేచి మళ్ళీ దీని గురించి ఆలోచించుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడనమాట. వెళ్తూ ఉంటే అలా ఒక చెట్టు కింద ఒక గురువుగారు అతనికి కనిపిస్తారు. ఇంకా గురువుగారు దగ్గరికి వెళ్ళి అతనికి ఉండేటటువంటి సమస్యకు పరిష్కారాన్ని చెప్పమని అడుగుతాడు. అప్పుడు గురువుగారు ఏం చెప్తారంటే, నాయనా, నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్న విషయం నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. అలా ఎక్కువగా మాట్లాడడం వల్ల జరిగే నష్టాలు కూడా నీకు తెలిసిపోయి ఉంటాయి కదా. కానీ ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు మనల్ని వారు తెలివిగలవారు అని ఎలా గుర్తించాలి? అదేవిధంగా ఏ మాటలు మాట్లాడితే మనకు వారు విలువనిస్తారు? ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవడం వల్ల నీకు జీవితంలో అత్యంత విలువ, గౌరవం దక్కుతాయి బిడ్డ. మరి ఆ ఒక్క 5 విషయాలు తెలుసుకున్నావంటే నీ జీవితంలో నువ్వు చాలా తెలివిగలవాడివి, చాలా అదృష్టవంతుడివి, చాలా పెద్దరికం గలవాడివని నువ్వు పేరు తెచ్చుకోవచ్చని గురువుగారు చెప్తారు. అప్పుడు అతడు ఏమంటాడంటే, సరే గురువుగారు చెప్పండి అని ఆ 5 విషయాల గురించి కూడా అడుగుతాడు. అప్పుడు గురువుగారు చెప్పడం మొదలు పెడతారు. అందులో మొదటిది, నువ్వు నీ మాటలను వేరే వారికి చెప్తున్నప్పుడు వారు నీ మాటలు కనుక అర్థం చేసుకోకుండా ఉంటే ఆ మాటకి విలువ లేనట్లే కదా. అటువంటి సమయంలో నువ్వు మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఎదుటివారు నిన్ను ఇలా అంటున్నారు, ఇలా చేస్తున్నారు, ఇలా బాధ పెడుతున్నారని వారికి నువ్వు ఇలా చెప్పకూడదు, ఇలా ఉండకూడదు కూడా. వాళ్ళతో అలాంటి విషయాలే మాట్లాడకూడదు. నువ్వు వారికి ఎంత చెప్తున్నా కానీ వారు నీ మాటలు కనుక అర్థం చేసుకున్నప్పుడు, నువ్వు ఎంత చెప్పినా కూడా నీ మాటలకు వాళ్ళ విలువ ఇవ్వనప్పుడు అటువంటి వారితో నువ్వు మాట్లాడడం అనవసరం. అటువంటి స్థానంలో నీకు మౌనమే అత్యంత అవసరమని గుర్తించాలి. అంతేకాకుండా మనలో ఉన్న దుఃఖాన్ని వారికి చెప్తే వారు వింటారా లేరా, వారి మనస్తత్వం ఎలాంటిది కూడా నువ్వు ఆలోచించి చెప్పాలి నాయనా. అంటే నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నప్పుడు నీ బాధను వేరే వారికి పంచడానికి నువ్వు వెళ్ళినప్పుడు వారు వినడానికి సిద్ధంగా ఉన్నారా, అసలు నీ బాధలు వాళ్ళు వింటారా, వింటే అర్థం చేసుకుంటారా అని నువ్వు ఆలోచించి మాత్రమే వారికి చెప్పాలి. వారికి ఎటువంటివి పట్టవు అనుకున్నప్పుడు నీ దుఃఖాన్ని వారికి చెప్పాల్సిన అవసరమే లేదు నాయనా అని నువ్వు గుర్తుంచుకోవాలి. ఇది మొదటి మాట. ఇక రెండో మాట ఏంటంటే బిడ్డ, మన ముందు ఏమైనా ఎవరైనా ఒక విషయం జరుగుతున్నప్పుడు ఆ విషయం అనేది అంటే ఆ విషయం నీకు పూర్తిగా తెలిస్తేనే అది ఇలా చెయ్యు, అలా చెయ్యు, అలా చేస్తే తొందరగా అవుతుంది, లేదా మీరు ఇలా చేస్తున్నారు కాబట్టి ఆ పని మీకు లేట్ అవుతుందని ఆ విషయం గురించి నీకు పూర్తిగా తెలిస్తేనే సలహా ఇవ్వాలి. అలా నీకు ఏ విషయం గురించి కూడా తెలియకుండా మధ్యలో నువ్వు దూరి దాని గురించి సలహా ఇచ్చే ప్రయత్నం కనుక చేస్తే అది ఖచ్చితంగా నీ తప్పే అవుతుంది బిడ్డ. ఇటువంటి విషయంలో నీకు మౌనం చాలా అంటే చాలా అవసరమని చెప్పారు ఆ గురువుగారు. ఇక మూడవది ఏమిటంటే కనుక, ఆ వ్యక్తి వచ్చి నీ ముందు అక్కడ లేని మూడో వ్యక్తి గురించి కనుక చెప్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, లేదా నువ్వే మూడో వ్యక్తి గురించి అతనితో మాట్లాడాలి అనుకున్నప్పుడు ఆ మూడో వ్యక్తి గురించి నువ్వు మాట్లాడకుండా ఉంటేనే మంచిది, లేదా అతని మాటలను వినకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే అతను లేనప్పుడు అతను నీ దగ్గరికి వచ్చి మూడో వ్యక్తి గురించి చెప్తున్నాడంటే రేపు నువ్వు లేనప్పుడు నీ గురించి అందరి ఎదురుగా చెప్తారని నువ్వు గుర్తించాలి బిడ్డ.
కనుక ఎప్పుడైనా సరే అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అది నిన్ను భవిష్యత్తులో నిన్ను నిందలపాలు చేస్తుందని నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలి బిడ్డ. ఎందుకంటే రేపు వారు ఒకటయ్యి నిన్ను పగవాళ్ళలా భావించే అవకాశాలు కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక నాలుగో విషయం ఏమిటంటే, ఇది చాలా ముఖ్యమైన విషయం బిడ్డ. నీ మీద ఎవరికైనా కానీ లేదా ఎవరి మీదైనా కానీ నీకు కోపంగా ఉన్నప్పుడు లేదా నీ ఎదురుగా ఎవరైనా కోపంగా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ కోపంగా ఉండే వ్యక్తుల పట్ల నువ్వు మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఆ కోపం అంతా కూడా పూర్తిగా తగ్గిపోయిన తర్వాత అయ్యో ఇలా మాట్లాడనే, ఇలా మాట్లాడకుండా ఉంటే అప్పుడు బాగుండేదని అర్థం చేసుకుని నీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వారు కోపంగా ఉండి ఒక మాట అన్నారు కదని నేను కూడా ఒక మాట అంటాము అని నువ్వు అనుకుంటే ఆ మాటలు గుర్తుంచుకుని భవిష్యత్తులో మీరు మళ్ళీ మాట్లాడుకునే అవకాశం అనేది నీకు రాకపోవచ్చు బిడ్డ. కనుక ఈ విషయం కూడా నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఇక ఐదవది ఏంటంటే కనుక బిడ్డ, ఒక వ్యక్తి నీ వద్దకు వచ్చి నీ బాధలని నీ దుఃఖాలని చెప్తున్నప్పుడు వారి మాటలకు నువ్వు పూర్తిగా వినాలి. అలా వినకుండా వారి బాధలు చెప్పడం సగం మొదలుపెట్టిన తర్వాత ఆ సగంలోనే నువ్వు మళ్ళీ ఆ బాధలను నువ్వు ఇలా చేస్తేనే వచ్చాయి, ఆ మాట అంటేనే నీకు బాధ కలిగింది, నువ్వు ఇందుకే ఈ బాధ పడుతున్నావని వాళ్ళకు సగం చెప్పేలోపే వాళ్ళని ఇంకా బాధకు గురి చేసే మాటలు మాట్లాడకూడదు బిడ్డ. వారు బాధతో నీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ బాధలన్నీ చెప్తే వారికి మనసు కొంచెం తేలికనిస్తుంది. అప్పుడు నువ్వు ఏది చెప్పినా కూడా దాన్ని సలహాగా భావించి ఉంటారన్నమాట. ఆ నా బాధలన్నీ కూడా ఇంకా తొలగిపోతాయని ఆలోచించుకునే అవకాశం కూడా వస్తుంది. అలా కాకుండా వారి బాధలను నువ్వు పూర్తిగా వినకుండా మధ్యలోనే నువ్వు కట్ చేసి మాట్లాడితే నీ యొక్క మాటలు వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారంటే, నా బాధలు వారికి వినడం ఇష్టం లేదు, అందుకనే ఏదో ఒక రూపంలో దాటేస్తున్నారని మరొకసారి నీ మీద ప్రేమతో వచ్చిన వారు కూడా నిన్ను దూరం పెట్టే అవకాశం ఉంది బిడ్డ. కనుక ఇప్పుడు చెప్పిన ఈ 5 విషయాల పట్ల నువ్వు ఏ విధంగా ఉంటున్నావో ఒక్కసారి ఆలోచించుకో. ఈ 5 విషయాల్లో నేను చెప్పినట్లుగా నీ ప్రవర్తన లేదు కనుకనే నలుగురు కూడా నిన్ను దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందరిలో కూడా నువ్వు కోపమున్న వ్యక్తిలాగా లేదా మనసులోని వ్యక్తిలాగా అందరూ నిన్ను గుర్తిస్తున్నారు. అలా గుర్తించడం నాకు చాలా బాధగా ఉంది తల్లి. ఎందుకంటే నువ్వు ఏంటని పూర్తిగా మీ తండ్రికి మాత్రమే తెలుసు కదా బిడ్డ. నువ్వు చాలా మంచి వ్యక్తివి, నీకు చాలా మంచి మనసు ఉంది, నలుగురిని అర్థం చేసుకోగలవు. ఎవరైనా బాధపడుతున్నా కానీ ఎవరైనా ఏడుస్తున్నా కానీ వెంటనే నీ కళ్ళలోంచి కన్నీరు జారడం నేను ఎన్నోసార్లు గమనించాను బిడ్డ. అటువంటి నిన్ను చాలా మంచిగా అందరూ గుర్తించాలే తప్పితే అందరూ కూడా నిన్ను ఒక స్వార్థపరులాగా గుర్తిస్తున్నారు. అదే నా మనసుకు చాలా బాధగా ఉంది బిడ్డ.
ఈరోజు నువ్వు నల్ల సాయిబాబును తాకావు కాబట్టి ఇప్పటితో నీకున్నటువంటి మచ్చలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి బిడ్డ. ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 విషయాలను నీ జీవితంలో నువ్వు వెంటనే కాకపోయినా చిన్న చిన్నగా అలవాటు చేసుకునే ప్రయత్నం కనుక నువ్వు చేస్తే నువ్వు చాలా గొప్ప వ్యక్తిగా స్థిరపడతావు బిడ్డ. ఏదైనా ఒక ఉద్యోగం చెయ్యాలి అన్నా కానీ, వ్యాపారం చెయ్యాలన్నా కానీ, ఏదైనా నువ్వు పని చేసే దగ్గర స్థిరపడాలన్నా కానీ నీ మాట మీదే ఆధారపడి ఉంటుంది. అటువంటి మాటను ఎప్పుడు కూడా ఎలా వాడితే నువ్వు తెలివిగల వాడిలాగా గుర్తింపు పొందుతావో ఈ 5 విషయాలు కూడా ఇప్పుడు చెప్పాను బిడ్డ. నీ తండ్రిగా నేను చెయ్యవలసిన పూర్తి బాధ్యత చేశాను. అంటే ఒక తండ్రిగా నీకు చెప్పాల్సిన మాటలన్నీ కూడా చెప్పాను. బిడ్డగా నువ్వు వాటిని పాటించి వాటిని నువ్వు చక్కగా అలవర్చుకుని ఎక్కడ ఎలా మాట్లాడాలో నువ్వు తెలుసుకుంటే కనుక నువ్వు చేసే ఉద్యోగం అనేది అభివృద్ధి చెందుతుంది. అందులో నీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. నువ్వు చేసే వ్యాపారంలో రెట్టింపు లాభాలు పొందే అవకాశం ఉంది. అంతేకాకుండా నీకు లక్ష్మీ కటాక్షం కూడా నీకు అనుగ్రహించే అవకాశం త్వరలోనే ఉంది బిడ్డ. ఇవన్నీ కూడా నీకు తెలిసినప్పటికీ నీ యొక్క జాగ్రత్తలన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత అనేది ఈ తండ్రి మీదే ఆధారపడి ఉంది. కాబట్టి నేను నీకు ముందుగానే నేర్పుతున్నాను బిడ్డ. ఇవన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా అలవర్చుకుంటే ఈ గడియలోనే నువ్వు ఏదైతే శుభవార్త వినాలని అనుకుంటున్నావో అది తప్పకుండా దక్కే తీరుతుంది. నువ్వు ఎవరు ఎదురు చూస్తున్నదంటే నువ్వు ఏదైతే ఎదురు చూస్తున్న వార్త ఉందో అది జరిగితే నాకు మంచిది, నాకు మంచి భవిష్యత్తు ఉంటుందని నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది తప్పకుండా జరిగే తీరుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.